హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to my channel. ఈరోజు dosakaya fry ఎలా చేయాలో నా స్టైల్లో చూడండి. దానికోసం ముందుగా పెద్ద దోసకాయలు రెండు తీసుకొని పీలప్ చేసేసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకొని, స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 2-3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక గుళ్ళు, మినపప్పు, ఆవాలు, కొంచెం ఇంగువ వేసుకొని ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత పోపు వేగాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు వేసేసుకొని ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, కొద్దిగా సాల్ట్ వేసేసుకొని వీటన్నిటిని బాగా కలిపేసుకుందాము. జనరల్గా dosakaya fry అంటే మెత్తగా ఉంటుందని చెప్పి ఎవరు తినరు, అవే చేస్తారు. కానీ సమ్మర్ వస్తుంది కదా, సో వాటర్ శాతం ఎక్కువగా ఉన్న వెజిటేబుల్స్ తీసుకుంటే హెల్త్ బాగుంటుంది, బాడీ కూడా కూల్గా ఉంటుంది. సో ఒకసారి dosakaya fry ఎలా చేయాలో, మెత్తగా లేకుండా క్రిస్పీగా ఉండేలాగా ఎలా చేయాలో నా స్టైల్లో చూడండి. ఇప్పుడు ఉప్పు పసుపు వేసాక ఇవన్నీ కూడా బాగా ముక్కలకి ఉప్పు పసుపు పట్టేలాగా బాగా కలుపుకొని వీటన్నిటిని కలిపేసుకుందాము. ఒక మాట అండి, ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుంటాం కదా ఎప్పుడు మనము, లో ఫ్లేమ్లో కాకుండా హై ఫ్లేమ్లో పెట్టి అయిపోయేదాకా కూడా ఈ రెసిపీ. 2 దోసకాయలు ఫ్రై అవ్వడానికి నాకు 20 మినిట్స్ పట్టింది. హై ఫ్లేమ్లోనే పెట్టి దగ్గరుండి వేపుకుంటాను చూడండి. ఫస్ట్ కొయ్యగాలే వేసినప్పుడు ప్యాన్ మొత్తం సరిపోయింది. అవి ఫ్రై అవుతుండగా వాటర్ అంతా ఇంకిపోయి దగ్గరకు వస్తుంది. ఇలా బాగా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులోకి మన రుచికి తగ్గట్లు కారాన్ని వేసుకుని 1 టేబుల్ స్పూన్ వేసాను నేనైతే. కారం వేసేసుకొని ఇదంతా కూడా కారం ముక్కలకి బాగా పట్టేలాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేయండి. ఆ వేడికి కొంచెం మగ్గిపోతుంది. ఇప్పుడు లాస్ట్లో ఫైనల్గా కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే కరకరలాడుతూ ఉండే dosakaya fry రెడీ అయిపోతుంది. మా పిల్లలు ఇలా చేస్తే చాలా బాగా ఇష్టంగా తింటారు. సో వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి.